హాయ్ అండి, ఈరోజు మా నగరం వాళ్ళ కోసం రస్కులతో టూ స్వీట్ ఐటమ్స్ అయితే చేసేస్తున్నాను. లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా పావు లీటర్ పాలు బాగా వేడి చేసుకోవాలి. తర్వాత అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకుని, షుగర్ కరిగిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకుని అందులోకి త్రీ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. మనం పాలు తీసుకున్న దాన్ని బట్టి కస్టర్డ్ పౌడర్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బాయిల్ అవుతున్న మిల్క్లో వేసి దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు స్పూన్తో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీని కన్సిస్టెన్సీ ఇలా థిక్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సైడ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ రెడీ చేసుకుందాం. షుగర్ సిరప్ అనేది అందరికీ తెలిసిందే, అయినా నేను నా వీడియోలో సింపుల్గా చెప్పేస్తా. ముందుగా వాటర్ వేసుకుని అది కొద్దిగా బాయిల్ అయిన తర్వాత దానికి సరిపడా షుగర్ వేసుకోవాలి. షుగర్ కరిగిన తర్వాత కొద్దిగా యాలకుల పొడి వేసి దీన్ని పాకం వచ్చేలాగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి రస్కులు పెట్టుకోవాలి. ముందుగా చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ని రస్కులన్నిటికీ పట్టేలాగా వేసుకోవాలి. తర్వాత కస్టర్డ్ మిల్క్ని కూడా సేమ్ అలాగే రస్కులన్నిటికీ పట్టేలాగా వేసుకోవాలి. ఇప్పుడు ఇలాగే మనకి ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ ఇలా రస్కులన్నీ పెట్టుకుంటూ షుగర్ సిరప్ని వేసుకోవాలి. షుగర్ సిరప్ కూడా బాగా వేసుకోవాలండి. అలాగే కస్టర్డ్ మిల్క్ కూడా వేసుకోవాలి. వీటిని ఎక్కువ ఎక్కువగా వేసుకుంటే బ్రెడ్తో చేసుకుంటాం కదా పుడ్డింగ్, సేమ్ అదే టేస్ట్ ఉంటుందండి. లాస్ట్లో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో పైన టాపింగ్ చేసేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఇంట్లో ఎప్పుడైనా రస్కులు ఉన్నప్పుడు ఇలా అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా రస్కుల్ని ఇలా హాఫ్ ఆఫ్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని దీన్ని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి ఈ పౌడర్ వేసుకుని ఎక్కడైనా చిన్న చిన్న ముక్కలు ఉంటే ఇలా చేత్తో ప్రెస్ చేసేయండి. ఇప్పుడు ఈ పౌడర్లోకి పాలు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వేసుకోకూడదు పాలు, కొద్ది కొద్దిగా వేసుకుని సాఫ్ట్ అయ్యే వరకు ఇలాగే పాలు వేసుకుంటూ దీన్ని బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గులాబ్ జామున్లు ఎలా చేసుకుంటామో అలా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత చేసుకున్న ఈ బాల్స్ని కూడా అందులో వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత షుగర్ సిరప్ ఎలా చేయాలో అందరికీ తెలిసిందే. షుగర్ సిరప్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రస్క్ గులాబ్ జామున్ అలాగే పైనుంచి ఇలా షుగర్ సిరప్ వేసుకుని బాదమైన జీడిపప్పు అయినా పైన గార్నిష్ చేసుకుని చల్లగా తినేవాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టి కాసేపు ఇలా తీసుకుని తింటే చాలా సూపర్గా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి రస్కులు ఉంటే ఈ టూ ఐటమ్స్ కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. అలాగే వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.